నమస్తే. ఈరోజు నేను వెంకటేశ్వర స్వామి కోసం అనేసి ఏడు ఒత్తులు ఎలా చేసుకోవచ్చు ఈజీగా. ఏడేడు ఒత్తులు చేసి మనం దీపం వెలిగిస్తాం కదా, అదేవిధంగా యాలకుల మాల ఎలా చేయాలి, వెంకటేశ్వర స్వామికి వస్త్రం ఎలా చేసుకోవాలనేది అయితే ఈ వీడియో ఫుల్ వీడియో చూడండి. ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంట్లో మనం చేసుకున్న దానికి చాలా ప్రాముఖ్యత, పవిత్రంగా ఉంటుందండి. మనం బయట చేసుకోలేము అనేటప్పుడే మనం కొని తెచ్చుకోవాలి, లేకుంటే ఇంట్లో చేసుకుంటే చాలా మంచిది. నేనైతే పత్తి తీసుకొని ఈ విధంగా ఒత్తులు అయితే చేస్తున్నాను. ఇలా గనక చేసుకున్నామంటే మనం నెయ్యి వేసి వెలిగించుతాం కాబట్టి ఒత్తులు ఈ విధంగా చేసేసుకోవాలి. చేసేసుకుంటే కనుక చేసుకున్నామంటే ఒత్తులు మనకి ఈజీగా చేసేసుకోవచ్చు. అదేవిధంగా తక్కువ నెయ్యి అయితే పడుతుంది, మళ్ళీ నిలిచి కాలుతాయి, వెలుగుతాయి అన్నమాట. నిలిచి వెలుగుతాయి, ఎక్కువసేపు నిలిచి వెలుగుతాయి. ఇలా రెండు సైడ్లు మలుచుకోవాలి. మలుచుకొని ఈ విధంగా నలిమేసుకోవాలి. ఇలా నలిమేసుకుంటే చిన్నగా ఒత్తి, ఇది అందరికీ తెలిసిన ఒత్తులే, కాకపోతే ఏడేడు ఒత్తులు కదా ఎలా చేసుకోవాలని అయితే ఈ వీడియో చేస్తున్నాను. ఇలా సన్నంగా వచ్చేటట్టు చూసుకోవాలి. ఇలా ఏడు ఏడు ఒత్తులు చేసుకోవాలి. లాస్ట్ వరకు చూడండి యాలకుల మాల ఎలా చేయాలి, వెంకటేశ్వర స్వామికి వస్త్రం ఎలా చేయాలనేది అయితే ఈ వీడియో చూడండి. ఇలా చివర్లకి కొంచెము ఇలా అనుకున్నామంటే ఒత్తి చూడడానికైతే నీట్గా ఉంటుంది. మామూలుగా మనం రెండు రెండు ఒత్తులు చేసుకుంటే కొంచెం ఎక్కువ పత్తి తీసుకోవాలి. తక్కువ ఇప్పుడు ఏడు ఒత్తులు కలుపుతాం కాబట్టి మనకి నీట్గా వెలగాలంటే దీపం, పిండి దీపం నీట్గా వెలగాలంటే ఈ విధంగా చేసుకోవాలి. ఇలా ఏడు ఒత్తులు రెడీ చేసుకోవాలి. నేను వెంకటేశ్వర స్వామి పూజ కోసం అయితే ఇలా ఏడు ఒత్తులు అయితే రెడీ చేసుకుంటున్నాను. మా ఛానల్లో ఎన్ని రకాలంటే అన్ని రకాలండి. ప్రతి ఒక్క ఒత్తులు వీడియో అప్లోడ్ చేశాను. కావాలనుకుని ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి, ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా ఏడు ఒత్తులు రెడీ చేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా అందంగా మనమే రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు మూడు ఒత్తులు రెడీ చేశాను కదా, ఇలా ఏడు ఒత్తులు అయితే రెడీ చేసుకోవాలి. అయితే కొంచెము ఫస్ట్ మనం పత్తి తీసుకుంటాం కదా, ముందు కొంతమంది ఏంటంటే ఇలా అనేసి నలిపేస్తారనమాట. నలిపించితే నలిపితే ఇలా ఒత్తి నీట్గా అయితే ఉండదు. ఫస్ట్ కొంచెం ఈ చివర ఆ చివర ఇలా కొంచెం మలుసుకొని చుట్టుకొని ఇలా ఇలా చేసుకున్నామంటే ఒత్తి మనకి నీట్గా కనబడతాయి, ఒత్తులు నీట్గా కనబడతాయి అన్నమాట. చూడండి ఇలా సన్న సన్నంగా చేసుకోవాలి. లెక్క పెట్టేసుకోవాలి, కంపల్సరీ లెక్క పెట్టుకోవాలి నీట్గా. ఒకటి కౌంట్ చేసుకోవాలి. ఒక్కొక్కటి కౌంట్ చేసి ఇలా రెండు రెండు ఒత్తులు కలిపితేనే ఒక ఒత్తు అవుతుందన్నమాట. మనము ఏడు ఒత్తులు వెలిగించాలని ఏడు వేసేసినాం అనుకోండి, అది ఏడు ఒత్తుల కింద లెక్క రాదు. ఇలా రెండు రెండు ఒత్తులు కలిపి ఒక్కొక్కటిగా చేసుకోవాలి. ఇలా ఒక్కొక్క ఒత్తి వేసి ఏడు ఒత్తులు అయితే వేయకూడదు. చూడండి ఇలా వేసుకోవాలి. ఎప్పుడైనా మనము రెండు ఒత్తులు చేసి ఒక ఒత్తి కలిపితేనే, రెండు ఒత్తులు కలిపి ఒకటి చేస్తేనే మనకి ఒత్తి అని అవుతుంది అనమాట. ఇలా రెండు రెండు కలిపేసుకోవాలి, ఒక్కొక్క ఒత్తి అవుతుంది. ఇలా ఏడు ఒత్తులు చేసుకోవాలి. చూడండి ఈ విధంగా. తెలియని వారు ఉంటారు కదా, తెలియని వారి కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. ఇలా ఇప్పుడు ఈ ఏడు ఒత్తుల్ని ఒక రెండేసి కలిపాం కదా, ఇప్పుడు చూడండి రెండేసి కలిపితే ఒక ఒత్తు అయింది కదా. ఇప్పుడు ఈ రెండు ఒత్తులు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు. ఇప్పుడు ఇవి ఏడు ఒత్తులు అన్నట్టు. ఇప్పుడు దీన్ని ఒకటిగా చేసుకోవాలి. వెంకటేశ్వర స్వామికి ఏడంటే ఇష్టం కాబట్టి ఏడు ఒత్తులు కలిపి ఒక ఒత్తు అయితే చేసుకోవాలి. అదేవిధంగా వెంకటేశ్వర స్వామికి వస్త్రం ఎలా చేయాలన్నది అయితే చూడండి. ఇలా పత్తిలో నుంచి గింజలు తీసేసుకొని కొంచెం చేతికి ఆవు పాలైనా కానీ విభూదైనా కానీ అవేం లేకుండా గంగాజలమైనా చేతికి ఇలా కొంచెం తీసి కొంచెం ఇలా నులిమేసుకోవాలి. మళ్ళీ కొంచెం ఇలా తీసేసుకొని చూడండి ఈ విధంగా ఇలా సెంటర్లో ఇలా కొంచెం పువ్వులా వచ్చేటట్టు చూసుకోవాలి. తెలియని వారికి యూజ్ అవుతుందని వీడియో చేస్తున్నాను. మనకి ఫోటోకి ఎంత కావాలి, మనం ఎంత వేయాలనుకుంటే అంత ఇలా చేసేసుకోవాలి. కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చి ఇలా తీసామంటే వస్త్రం అనేది రెడీ అయిపోతుంది. ఇలా ఇలా ఒకసారి ఇలా అనుకుంటే నీట్గా ఉంటుంది. మళ్ళీ కొంచెము కుంకుమ, కొంచెం కుంకుమ తడిపి ఇలా ఈ సెంటర్ దగ్గర ఇలా చుట్టేసుకోవాలి. చుట్టేసుకోవడం వల్ల మనకి నీట్గా అందంగా ఏది తగిలినా కానీ అతుక్కొని ఉండదనమాట. నీట్గా ఉంటుంది. వస్త్రం వేయడానికి ఈజీ అవుతుంది స్వామివారికి. ఇది వినాయకుడి కోసం అయితే నేను రెడీ చేశాను, ఇంతకు ముందే చేశాను వెంకటేశ్వర స్వామి. కానీ ఇగోండి ఇలా ఫోటోకి సరిపడా వస్త్రం అయితే ఈ విధంగా చేసుకోవాలి. అదేవిధంగా యాలకులు దండ అంటారు కదా, యాలకుల దండ ఎలా కట్టుకోవాలంటే వెంకటేశ్వర స్వామికి యాలకుల దండ వేసామంటే చాలా మంచిది. మంచి మంచి పర్వదినాల్లోన మనం వేసుకోవచ్చు. లేకుంటే వెంకటేశ్వర స్వామికి పూజలు చేస్తాం కదా, ఏడు శనివారాల వ్రతము, ఏడు శనివారాల వ్రతంకైనా కానీ వేసుకోవచ్చు. ఇవి ఏం చేయాలంటే ఒక ఇరవై సెకండ్లు ముప్పై సెకండ్లు వాటర్లో వేసి నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని ఒక దారానికి పసుపు రాసుకోవాలి. పసుపు రాసి ఆ పసుపు దారం చేసి సూదితో గుచ్చుకోవాలన్నమాట. గుచ్చుకుంటే ఈ విధంగా దండ అయితే అవుతుంది. చూడండి ఈ విధంగా అయితే రెడీ అవుతుంది. నేను ఇంతకు ముందే చూపించి చేశాను కాబట్టి మీకు ఇప్పుడు ఇది ఇలా చూపిస్తున్నాను. ఇది ఫుల్ వీడియో చేశాను, ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇలా చేసుకోవాలి. దీనికి ఈ దండకి కొంచెము పసుపు కుంకుమ బొట్టు పెట్టుకొని వెంకటేశ్వర స్వామికి వేస్తే చాలా ఇష్టము, చాలా మంచిది కూడా. సుగంధ పరిమళ మాల ఆ వెంకటేశ్వర స్వామికి ఇలాచీ మాల అంటే చాలా ఇష్టము. నేనైతే ఈ విధంగా రెడీ చేసుకుంటున్నాను. వెంకటేశ్వర స్వామి కూడా ఈజీగా ఎలా చేసుకోవాలి తెలియని వారి కోసమని అయితే ఈ వీడియో చేశాను. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా ఛానల్లో అన్ని వీడియోస్ ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. Thanks for watching.